భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్ణశాల సెగ్మెంట్ పరిధిలోని దుమ్ముగూడెం, చర్ల మండలాలకు మిషన్ భగీరథ నీళ్లు సరఫరా చేసి కార్మికులు గత మూడు నెలలుగా జీతాలు చెల్లించలేదంటూ రెండు మండలాలకు నీళ్లు సరఫరా నిలిపివేసి శుక్రవారం సమ్మెబాట పట్టారు. మిషన్ భగీరథ కార్యాలయం ముందు బైఠాయించి జీతాలు చెల్లించాలంటూ నినాదాలు చేపట్టారు. మిషన్ భగీరథ కార్మికులు సమ్మెకు వివిధ సంఘాల సిఐటియు దుమ్ముగూడెం మండల కార్యదర్శి పద్మ, బీఆర్టీయూ ఖమ్మం యూనియన్ నాయకులు బాబురావు, తెలంగాణ జేఏసీ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ సభ్యులు మేడి సుందర్రావు, కొన్ని యూనియన్లు మద్దతు తెలిపారు. సభ్యులు B G Somaraju, P Sai Chandu, G Srinu, S Santosh, K Kameswararao, K Sammaiah, Sandeep, Kamu, Srikanth తదితర పర్ణశాల సిమెంట్ కార్మికులు మద్దతిచ్చారని కార్మికులు తెలిపారు.
వేతనాలు పెండింగ్ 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 వేతనాలు.
మూడు నెలల పెండింగ్ వేతనాలు మూడు నెలల పెండింగ్ వేతనాలు మూడు నెలల పెండింగ్ వేతనాలు మూడు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలి, చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి. పెండింగ్ వేతనాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వేతనాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వేతనాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వేతనాలు చెల్లించాలి.